రైట్, breaking news చూస్తున్నాం. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీనివాస్ థియేటర్ వద్ద బాలకృష్ణ అభిమానులు ఆందోళనకు దిగారు. గత 3 రోజుల నుంచి సినిమా థియేటర్ల చుట్టూ తిరుగుతున్న థియేటర్ యాజమాన్యాలు స్పందించకపోవడంపై బాలయ్య అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం మార్కాపురంలోని థియేటర్లన్నీ కలిసి సిండికేట్గా మారి డాకు మహారాజ్ సినిమాని అడ్డుకుంటున్నారని ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ బాలయ్య సినిమానే టార్గెట్ చేసి టికెట్లు కేటాయించకపోవడంపై Markapuram Balakrishna fans town association secretary Lakshminarayana మండిపడ్డారు. టీడీపీకి చెందిన కీలక నేత కావాలని ఇలా చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. దీనిపై ప్రభుత్వ పెద్దలతో పాటు బాలకృష్ణ దృష్టికి తీసుకెళ్తామని అభిమాన సంఘం తెలిపింది.
నేను ఈయన 10 మందిని ఎవరిని వేసుకొచ్చిన ఒక్కళ్ళని పలికిస్తే నా తల తీసి బస్ స్టాండ్ లో కడతా గడియారు తమ్మ కాడ. నేను ఈయన ఎవరిని ఒక్కరిని పిలుచుకొని వస్తుంటే అది రుజువు చేస్తే మీరు.
మార్కాపురంలో సినిమా ఇంతవరకు డాక్ మహారాజ్ సినిమా ఈరోజు 11 అయిపోయి 12, 11 రాత్రి 7:30 8 అయింది. ఇప్పుడు 11 రాత్రి 8 అయింది. 8 గంటల వరకు ఆన్లైన్లో టికెట్లు లేవు, ఒక ఓల్ పోస్టర్ లేదు, ఏ హాల్ అనేది మాకు ఇంతవరకు కన్ఫామ్ లేదు. ఆ విధంగా ఫ్యాన్స్ ఏం చేయాలి మేము చెప్పండి, ఎక్కడికి పోయి చూడాలి? అదేందని మేము డిస్ట్రిబ్యూటర్కు కనుక్కుంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు షార్ట్ కట్లో, మీ హాలు మార్కాపురం వాళ్ళు సిండికేట్ అయ్యారు, వాళ్ళు తీసుకుంటే మాదేం చేస్తాం, మేదేం లేదు, వాళ్ళదే బాధ్యత అని వాళ్ళు చెప్తున్నారు. ఫ్యాన్స్ ఏమో 3 రోజుల నుంచి తిరుగుతున్నారు. ఇక్కడ చూడాలా, మార్కాపురం చూడాలా, ఒంగోలు చూడాలా, పొదిలి చూడాలా, ఖమ్మం చూడాలా అనేది కన్ఫ్యూజన్లో ఫ్యాన్స్ ఉన్నది. మీరు అందువల్ల ఇది వచ్చేసి.
రటిక ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీనివాస్ థియేటర్ వద్ద బాలకృష్ణ అభిమానులు ఆందోళనకు దిగారు. ఇంకా దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సురేష్, గత 3 రోజుల నుంచి సినిమా థియేటర్ల చుట్టూ తిరుగుతున్న థియేటర్ యాజమాన్యాలు స్పందించకపోవడంపై బాలయ్య అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి?
Thank you Chakri. రేపు ఏదైతే బాలయ్య నందమూరి బాలకృష్ణ సినిమా రిలీజ్ అవుతుందో నూతన సినిమా డాకు మహారాజ్ సినిమాకైతే మార్కాపురంలో శ్రీనివాస థియేటర్ లో ఇతర థియేటర్లు ఉన్నాయి. అయితే 6 థియేటర్లు ఉండగా వీటిలో ఏ సినిమా థియేటర్ ఇంతవరకు అయితే ఈ డాకు మహారాజ్ సినిమా ఈ థియేటర్ లో విడుదల అవుతుందనే టికెట్లు ఇవ్వడం కానీ అడ్వాన్స్ బుకింగ్ గా లేదా టికెట్లు ఆన్లైన్ లో ఇవ్వడం కానీ ఎలాంటి చర్యలు అయితే చేపట్టలేదు. దీని మీద అయితే గత 3 రోజులుగా ఈ బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే మార్కాపురంలో ఉన్న అన్ని థియేటర్ యాజమాన్యాలు అయితే మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటి వరకు ఈ థియేటర్ల యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సిండికేట్ గా మారి ఇంతవరకు వాళ్ళకి ఏదో కమిషన్ రావాల్సింది, అది వస్తే గానీ మేము సినిమా రిలీజ్ చేయమన్నట్టుగా ఈ ఫ్యాన్స్ తో అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. దీని మీద అయితే రేపు సినిమా విడుదల అవుతుంది. అయితే ఇప్పటి వరకు మీరు ఎటువంటి పోస్టర్లు కూడా అంటించలేదు. ఏ సినిమా దేంట్లో వస్తుందో, ఏ థియేటర్ లో రిలీజ్ అవుతుంది అనేది, ఏ షోలు ఎన్ని షోలు ఉన్నాయనేది ఇప్పటి వరకు ప్రజలకు లేకపోతే అభిమానులకు కూడా తెలియని పరిస్థితి ఏర్పడడంతో ఈ రోజు బాలకృష్ణ సంఘం అభిమానులు అయితే వెళ్ళి ఈ శ్రీనివాస థియేటర్ ఏదైతే ఉందో స్థానికంగా ఆ థియేటర్ వద్ద అయితే థియేటర్ లోకి వెళ్ళి ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. అక్కడ కొంచెం సేపు అయితే కొంత ఉద్రిక్త వాతావరణం కూడా ఏర్పడింది. దీంతో ఈ పరిస్థితి చేజారుతుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేసిన ఈ థియేటర్ యజమాని వెంటనే సినిమాను రేపు విడుదల చేస్తున్నాం, ఉదయం 6 గంటలకి రేపు సినిమా షో పడుతుంది, బెనిఫిట్స్, అలాగే వాటికి సంబంధించిన టికెట్లు ఇప్పుడు ఇస్తామని చెప్పి ఈ థియేటర్ దగ్గర ఈ బాలకృష్ణ సంఘ ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళంతా ఆందోళన చేసిన తర్వాత 8 గంటలకి టికెట్లు ఇవ్వడం అయితే మొదలు పెట్టారు.
Right Suresh,
అయితే వీటన్నిటికీ వెనుక మాత్రం టీడీపీకి సంబంధించిన కీలక నేత ఈ సినిమా టికెట్లు ఆపడంలో సిండికేట్ గా వీళ్ళందరినీ మార్చడంలో వ్యవహరించారని చెప్పి అయితే ఇటు ఫ్యాన్స్ సంఘం అయితే చెప్తున్న పరిస్థితి. దీని విషయాన్ని కూడా ఇటు ప్రభుత్వం కూటమి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలా ఈ బాలయ్య సినిమా పట్ల ఇలా జరగడానికి అయితే వాళ్ళు జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
right
దీని గురించి ఇటు బాలయ్య దృష్టికి అటు ప్రభుత్వం పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్లే ఆలోచన చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది.
right, thank you.